ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందో తెలుసా? తండ్రి మాటను గౌరవించి 14 సంవత్సరాలు అరణ్యవాసం చేసిన ఆ రాముని దేవుడు అంటారు. మరి తల్లిదండ్రుల మాటకి కట్టుబడి నూరేళ్ళు అత్తవారింట్లో
14 ఏళ్ళు వనవాసం చేసిన రాముడు దేవుడైతే, మరి అదే తల్లిదండ్రుల మాటను గౌరవించి నూరేళ్ళు అత్తింటి వాసం చేసే ఇలాంటి ఆడపిల్లల్ని ఏమనాలి? వాళ్ళు ఆ రాముడికి ఏమాత్రం తీసిపోరు. దేవతలు, దేవతలయ్యా దేవతలు. వాళ్ళ నూరేళ్ల జీవితాన్ని ఈ ఇంట్లో పుట్టి ఇంకొక ఇంట్లో దీపం పెట్టడానికి వాళ్ళు ఉన్న ఊరిని, ఇల్లుని, చెట్టు చేమని ఒక్క క్షణంలో తృణప్రాయంగా వదిలేస్తారు చూడు. వీళ్ళయ్యా దేవతలు, వీళ్ళు దేవతలు. తొందరగా రానీరా.
కానీ టైం అయిపోతుంటే చేసుకోవాలి. ఆడపిల్ల నాకు.
ఆడపిల్ల నాకు ఎన్ని తొందరగానండి.
తొందరగానే.
ఏందయ్యా నీ తొందర? అయినా నీకేం తెలుసయ్యా, ముగ్గురు మగబిడ్డలు కన్నవాడికి ఒక్క ఆడపిల్లని కనుంటే తెలిసేదయ్యా నీకు. అయినా నీకు బాగలేనప్పుడు ఒక్క కొడుకైనా నిన్ను చూశాడంటయ్యా. అదే నాకు బాగలేనప్పుడు ఊరందరూ ఈ రంగయ్య బతకడేమో అంటుంటే నా చిట్టి తల్లి ఆ కొండ మీద ఉన్న దేవుడి దగ్గరికి మోకాళ్ళ మీద వెళ్ళిందయ్యా, మా నాన్నకు బాగుండాలి స్వామి, మా నాన్న బాగుండాలి అని. అదయ్యా ఆడపిల్లంటే. అయినా నీకేం తెలుసయ్యా, పెళ్లి చేసుకొని కూతురు అత్తారింటికి వెళ్తుంటే ఆ తండ్రి గుండె ఎంత పగిలిపోతుందో, ఒంట్లోని నరాలన్నీ చిట్లిపోతాయో నీకేం తెలుసయ్యా? మా వాగా చెప్పొచ్చావు.
పెద్ద మనిషి.
పెద్ద మనిషిలాగా.
ఎత్తుకో. సీన్ చెప్తే ఎలా ఉంటుంది?